డీజే క్రాకర్స్ పై నిషేధం తెలిపిన బోధన్ ఏసీపీ శ్రీనివాస్. క్రాకర్స్ డీజేలపై నిషేధం విధిస్తున్నట్లు బోధన్ ఏసీపీ శ్రీనివాస్ అని తెలియజేశారు. గురువారం రుద్రూరు పోలీస్ స్టేషన్లో వారిని రుద్రూరు, కోటగిరి మండలాల డీజే యజమానులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏసీపీ శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రశాంతమైన వాతావరణంలో దుర్గామాత ఉత్సవాలను జరుపుకోవాలని, శాంతి భద్రతలను కాపాడేందుకు పోలీసులకు సహకరించాలని సూచించారు. ఊరేగింపులు, వేడుకల సందర్భంగా డీజేలతో విపరీత శబ్ద కాలుష్యానికి దారితీస్తున్న డీజేలపై కీలక నిర్ణయం తీసుకోవడం జరిగిందని అన్నారు. డీజే సౌండ్ కారణంగా బహిరంగ ప్రదేశాలలో టపాకులు పేల్చడం, కాల్చడం పూర్తిగా నిషేధమని ఏసీపీ శ్రీనివాస్ స్పష్టం చేశారు. డీజే యజమానులు లైసెన్సులు తీసుకుని ప్రభుత్వం నియమ నిబంధనలు పాటించాలని ఆయన తెలియజేశారు. Rudrur C I Jayesh Reddy, S I Sayanna, police సిబ్బంది, మూడు మండలాల డీజే యజమానులు పాల్గొన్నారు.
ఈ డీజేలు వీటి వల్ల కూడా చాలామంది ప్రమాదాన్ని బారిపడి ఇట్లా ఇదైపోయింది. సో ఈ క్రాకర్స్ కానీ ఈ డీజేలు కానీ పెట్టడం వల్ల ఏమైపోతుందంటే అది చిన్నపిల్లలు మరియు వృద్ధులు, హెల్త్ సమస్య ఉన్న వాళ్ళు, హార్ట్ మనకే చాలా ఎఫెక్టివ్గా అనిపిస్తుంది. ఆరోగ్యంగా ఉన్న మనిషికే చాలా ఇది ఉంటుంది. సో అవన్నీ కూడా ముందు జాగ్రత్త చర్యగా వీటన్నిటి కూడా డీజేలకు పర్మిషన్ ఇవ్వలేదు. సో మీరందరూ కూడా దయచేసి మీరంతా సహకరిస్తారని డీజేలు పెట్టకుండా మీకు మీ ఆల్టర్నేట్ ఇంకేదైనా పెట్టుకొని అది కూడా పర్మిషన్ తీసుకొని, పర్మిషను సీఏ గారు చెప్పినట్టు ఇది ఇక్కడ ఎట్లుంటుందంటే డీజే ఇచ్చే వాళ్ళకి పర్మిషన్ ఉండాలి, రెంట్ కూడా ఇచ్చే వాళ్ళకి కూడా పర్మిషన్ తీసుకొని ఉండాలి. దాని టైమింగ్స్ అవన్నీ ఉన్నాయి. మీకు ఆల్రెడీ మీకు అందులో ఒక కాపీ ఇచ్చారు, సర్వ్ చేశారా? మీ అందరికీ కాపీ ఇచ్చారు. మీరు అందరూ కూడా మనకు కావాల్సింది ఏంటంటే ఈ డీజే ఈ సౌండ్ కంటే మనం ఈ పండుగ చేసుకునేది భక్తి చేసుకుంటాం. మనం భక్తి ప్రధానం కానీ మనకు ఈ సౌండ్ సిస్టము దీంతో మనం ఇది కాదు. మీరందరూ కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అంతటా కూడా అన్ని కమిషనరేట్లు కూడా రోజు మీరు కూడా చూసి ఉంటారు. సిపి హైదరాబాద్ సార్ కూడా వాట్సాప్లో వస్తున్నది. నిన్న వరంగల్ గారు, ఈరోజు రాచకొండ కమిషనర్ గారు, ఆల్మోస్ట్ ఆల్ అన్ని మేజర్ కమిషనరేట్లలో కూడా ఈ డీజేలు, ఈ క్రాకర్స్ వీటిని నిషేధించారు. దానివల్ల మనం అందరం కూడా ఒక చట్టానికి గౌరవిస్తూ మనం కూడా ఇటువంటి వైలేట్ చేయకుండా మనం అందరం ఈ డీజేలు, ఈ క్రాకర్స్ ఇబ్బంది లేకుండా, పబ్లిక్ ఇబ్బంది పెట్టకుండా భక్తి శ్రద్ధలతో మనం ఈ నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటూ తర్వాత పండుగ తర్వాత ఈ అమ్మవారిని నిమజ్జనం చేసుకుంటూ ఎలాంటి సంఘటన జరగకుండా మనం అంతా కూడా మంచి జాగ్రత్తగా అంతా నిమజ్జనం చేసుకోవాలి. అదేవిధంగా మీ మీ సహకారం కూడా చాలా అవసరం. మీరందరూ కూడా మంచిగా సహకరించాలి. మనము ఈ.